అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ప్రపంచ మెకానిక్ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు పండ్లు, పాలు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం సిపిఎం కాంపౌండ్ నుండి అబిద్ సెంటర్, ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా బొడ్డేపల్లి వరకు బైకులపై ర్యాలీ నిర్వహించారు. బొడ్డేపల్లిలో ఉన్న సరస్వతి దేవాలయం వద్ద సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో యూనియన్ ప్రెసిడెంట్ మాకిరెడ్డి అప్పారావు తదితర మెకానిక్లు మాట్లాడుతూ యూనియన్ పటిష్టంగా ఉండేందుకు అందరూ కలిసి రావాలని, సమస్య వస్తే యూనియన్ పెద్దలకు తెలియజేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మెకానిక్ సోదరులు అందరూ పాల్గొన్నట్లు యూనియన్ పెద్దలు తెలిపారు.
మా తోటి వర్కర్లు, మా గురువులు, మా శిష్యులు, నన్ను అభిమానించేటువంటి నా కార్మికులందరికీ కూడా ఈరోజు మెకానిక్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మెకానిక్స్ డే సందర్భంగా మన పెద్దలు చిట్టిబాబు గారిని మన కుటుంబాన్ని ఆలోచన చేసి రెండు మంచి మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. అందరూ బాగుండాలి, రెండు మాటలు అదే చెప్పండి. నమస్కారం. అందరూ ఉన్నారు.
గురువుగారి మౌనమే అంగీకారం.
రైట్. ఈనాటి మన అందరిలో ఉండేటువంటి సీనియర్ చిట్టిబాబు గారు బయటికి ఒంట్లో బాగుపడి మాట్లాడకపోయినా అతని ఆశీర్వాద ఆశీర్వాదం మొత్తం కూడా మనందరిపై ఉన్నది. అదేవిధంగా రెండో వ్యక్తి పెద్దలు జానీ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నా మెకానిక్ సోదరులందరికీ నా దీవెనలు. నేను గత ముప్పై సంవత్సరాలు బట్టి సెక్రటరీగా చేశాను యూనియన్లోనే. ఇంకా మీరందరూ ఇంకా అభివృద్ధిగా రావాలని పైకని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
అదేవిధంగా మనకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్న శ్రీని గారిని కూడా, కాకినాడ శ్రీని గారిని కూడా మాట్లాడాలని కోరుచున్నాం. అలా మాట్లాడు.
నాతో వర్కర్లు అందరికీ నమస్కారం.
అలాగే మన మెంబరు రవి గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మెకానిక్ సోదరులందరికీ నమస్కారం పేరు పేరున.
ఆయన ఇదండి, ఆయన ఇదండి.
ఈ కార్యక్రమం ఇంత ఘన విజయం చేసినందుకు మన మెకానిక్ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.